నమస్తే ఫ్రెండ్స్, నేను జ్యోత్స్న. ఈరోజు వావిలాకు గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా అండి. ఇది మనకు మిద్దె తోటలో ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడైతే మనం కొంచెం ఆకు తీసుకుందాం. తీస్తూ దీని గురించిన విషయం చెప్తా అండి. ఇది చీడపీడలకు మంచి నివారణ, వేరు పురుగు కూడా కంట్రోల్ అవుతుందండి. చాలా అంటే చాలా చాలా బాగా పనిచేస్తుంది. మీకు అందుబాటులో ఊర్లలో ఉంటే ఇట్లాంటి ఆకు తెచ్చుకోండి. దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా అండి. జాగ్రత్తగా వినండి. చాలా ఈజీ, సింపుల్గా మన దగ్గర అందుబాటులో ఉన్న ఆకులతో కూడా మనము పెస్ట్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఆకును కచ్చపచ్చగా దంపేసి నీళ్ళు వేడి చేసి చల్లార్చి ఒక లీటర్ వాటర్ కలపండి. ఒక గుప్పెడు బెల్లం బెల్లం వేయండి. వేసి మనము రోజు ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేయండి, లేదా ప్లాస్టిక్ బాటిల్లో వేయండి. అన్నీ మిక్స్ చేసి ఇది రోజు మూత తీయాలి. ఒకసారి మూత తీస్తూ పెడుతూ ఉండాలి. ఇందులో గ్యాసెస్ ఫామ్ అవుతాయి. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇది వన్ ఎంఎల్ వన్ లీటర్ వాటర్లో తీసుకొని మనము మొక్కలపైన స్ప్రే చేస్తే చీడపీడలు కంట్రోల్ అవుతాయండి. చక్కగా పనిచేస్తుంది. ఇంకా అదేవిధంగా దీన్ని మనము నీడలో ఆరబెట్టేసి ఆరిన తర్వాత పొడిగా చేసి ఆ పొడిని మట్టిలో మనం వేస్తే వేరు పురుగు కానీ ఫంగస్ కానీ ఇటువంటి ఏది ఉన్నా కూడా కంట్రోల్ అవుతుందండి. చాలా దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చు ఇది వావిలాకు. చక్కగా మనకు ఊర్లలో లేదా మనకు సిటీ నుండి కొంచెం బయటికి వెళ్తే తప్పకుండా మనకు అందుబాటులో దొరుకుతుంది. అది తెచ్చుకొని మీరు ప్రయత్నం చేయండి. ఇదే పద్ధతిలో ఇంకా మనకి సీతాఫలాకు కూడా యూజ్ చేయొచ్చండి. నేను ఇక్కడ తిరుగుతూ ఈ పచ్చటి పొలాలలో ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేను. చాలా సంతోషంగా ఉంది అండి. ఎంత గ్రీన్గా ఉంది చూడండి, చాలా బాగుంది కదండి. మేము అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఆ ఊర్లో అక్కడ ఉన్న ప్లేస్ చూస్తూ వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్.
చూడండి, అందరం సరదాగా కాసేపు గడిపి అదంతా చూసి ఫొటోస్ తీసుకొని అక్కడ వావిలాకు కనపడితే మనకి ఎక్కడికి వెళ్ళినా అదే పని కదండి. మన మిద్దె తోటకి ఏం యూజ్ అవుతుంది, ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి ఏంటి అని మనం చూసుకోవడమే సరిపోతుంది. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, నా బిజీలో నేనున్నా అండి. ఇది చూసారా, ఇది మన జొన్నలండి, తెల్ల జొన్నలు ఉంటాయి కదా, అది ఆ పైరు ఎంత బాగుంది కదండి. ఇది నిజానికి తినడానికి కాదు, పశువులకు మేత కోసం వేశారు ఇది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.